తెలంగాణ రాష్ట్ర మూడో శాసనసభ స్పీకర్లో ఎన్నికైనందుకు మొట్టమొదట నా ధన్యవాదాలు నేను మీరు పవిత్ర స్నేహితులం ఎందుకంటే మీరు నేను ఒకటేసారి ఎంపీ ఒకటి నియోజకవర్గం మరి ఆ రోజు ఇద్దరం కలిసి వికారాబాద్ సీట్కు నాలుగు సార్లు కొట్టాను ఇద్దరం కూడా నాలుగు సార్లు వికారాబాద్ సీటుకు కొట్టాను కాలక్రమేణా రెండు వేల ఎనిమిదిలో మరి రాజశేఖర రెడ్డి సాబ్ మరి నీకు నాకు అత్త చెప్పి ఆ రోజు నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఆ రోజు లాస్ట్ ఎలక్షన్లో నామినేషన్ పోయేటప్పుడు కూడా అందుకోలేమని చెప్పి నా బైక్ మీద నడిపించుకొని నేను తీసుకుపోయి నామినేషన్ వేయించినటువంటి విషయం గుర్తు చేస్తున్నా మరి ఎందుకంటే మనం అపూర్వ స్నేహితులం కాబట్టి ఒకటేసారి ఎంపీపీ ఒకటే నియోజకవర్గం వెళ్ళి పక్క పక్క మండలాలకు వెళ్ళి ఎంపీలుగా ఉండి మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మరి కాలక్రమేణా నాకు చేవెల్లా టికెట్ రావడం జరిగింది మరి మీకు వికారాబాద్లో కూడా రెండుసార్లు ముఖ్యమంత్రి గారు కూడా వికారాబాద్ పోతావారిని వెళ్ళినా మొన్న వికారాబాద్ బోమ్మని కూడా చెప్పాడు అయినా కూడా నేను వికారాబాద్ పోను సార్ చేవెల్లకి వెళ్ళి ఉంటాను చెప్పు కాబట్టి ఏమైనా అందరికంటే ఎక్కువ సంతోషం రాకుంటుంది ఎందుకంటే నేను ఫస్ట్ టైం తీసుకుపోయినప్పుడు నామినేషన్ నా బైక్ మీద తీసుకుపోయి ట్రాఫిక్లో జామ్ అవుతున్నామని చెప్పేసి బైక్ మీద తీసుకుపోయి నామినేషన్ వేసి ఇచ్చిన సందర్భం అదేవిధంగా మేడం ప్రచారంలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో ఒక ఊళ్ళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటంటే మేడం నన్ను చూపిచ్చింది ఆయన ఎమ్మెల్యే కాదండి అలాంటి సందర్భం అంటే ఒక లాస్ట్ ప్రచారం ముగించే సమయం లోపల మరి ఆ ఊరికి రాలేని పరిస్థితి వేరే మండలవాళ్ళు ఉంటే అక్కడ నన్ను చూపించిన సందర్భం ఉంది కాబట్టి అందుకే మనం అపూర్వ స్నేహితులం అని చెప్తున్నా మరి అదేవిధంగా అపూర్వ సోదరులం మీరు సభ్యులందరికీ కూడా గౌరవ మారేవాళ్ళు మరి వాళ్ళ అక్కలకు ఎలాంటి బంధం కలగకుండా మరి ఒక దిగువ స్థాయి నుంచి ఉన్న స్థాయికి ఇలా తెలంగాణ రాష్ట్రం స్పీకర్ స్థానం పవిత్రమైంది అసెంబ్లీ పవిత్రమైంది కాబట్టి అత్యున్నత స్థానంలో మేము ఉన్నందుకు మేము ఎంపిక చేసినందుకు మరి భగవంతుని కోప వల్ల మేము ఎంపిక అయినందుకు మాకందరికీ కూడా ఓపిక ధన్యవాదాలు మేమందరం మేమందరం కూడా మీకు అందరికీ మీకు మరి ఎల్లప్పుడూ అందుబాటులోని సభ్యుల హక్కులను కాలరాయకుండా మా యొక్క ధనిని వినిపించేటట్టు మాకు అవకాశాలు కల్పించాలని ఆ భగవంతుని కోరుతూ మరి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ తెలియజేసుకుంటారు